జ్యోతిషశాస్త్రంలో గ్రహాల సంచారం మానవ జీవితంపై విశేషమైన ప్రభావాన్ని చూపుతుంది. గ్రహాలకు రారాజు, మనకు ఆత్మకారకుడు, తేజస్సు ప్రదాత అయిన సూర్యభగవానుడు ప్రతి నెలా ఒక రాశి నుండి మరొక రాశిలోకి తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ క్రమంలో అక్టోబర్ పదిహేడు, రెండు వేల ఇరవై ఐదు వరకు సూర్యుడు కన్యారాశిలో సరిగ్గా నెల రోజులపాటు సంచరిస్తాడు. ఈ సంచారకాలం మకర రాశి జాతకుల జీవితంలోని వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావాలను చూపబోతుందో మనమిప్పుడు విపులంగా చర్చిద్దాం. మీ మకర రాశ్యాధిపతి శనైశ్చరుడు కాగా సూర్యభగవానుడు మీ రాశికి అష్టమాధిపతి అవుతాడు. జ్యోతిష్యశాస్త్రంలో ఎనిమిదవ ఇల్లు ఆకస్మిక సంఘటనలకు, వారసత్వానికి, రహస్యాలకు, పరిశోధనలకు, జీవితంలోని పెద్ద మార్పులకు, అవరోధాలకు ప్రతీక. అటువంటి కీలకమైన అష్టమస్థానానికి అధిపతి అయిన సూర్యుడు మీ రాశికి తొమ్మిదవ ఇంట సంచరించబోతున్నాడు. నవమస్థానమనేది అత్యంత శుభప్రదమైనది. దీనిని భాగ్యస్థానం, ధర్మస్థానం అని కూడా పిలుస్తారు. తండ్రి, అదృష్టం, ఉన్నత విద్య, దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు, మత విశ్వాసాలు, గురువులు వంటి విషయాలన్నీ ఈ స్థానం పరిధిలోకి వస్తాయి. ఒక అశుభ స్థానాధిపతి అయిన అష్టమాధిపతి ఒక అత్యంత శుభస్థానమైన భాగ్యస్థానంలోకి ప్రవేశించడమనేది మిశ్రమ ఫలితాలనిస్తుంది. ఇది ఒక రకంగా అదృష్టాన్ని పరీక్షిస్తున్నట్టు, సవాళ్లతో కూడిన అవకాశాలను అందిస్తున్నట్టు ఉంటుంది. ఈ మాసమంతా మీరు తీసుకునే ప్రతి అడుగు ఆచితూచి వేయవలసిన అవసరాన్ని ఈ గ్రహస్థితి సూచిస్తోంది. ముఖ్యంగా ఈ సంచార కాలంలో మీలో ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరిగే అవకాశం బలంగా ఉంది. మనసు ప్రశాంతతను కోరుకుంటుంది. లౌకిక విషయాల నుండి కాస్త విరామం తీసుకొని పుణ్యక్షేత్రాలను సందర్శించాలని, తీర్థయాత్రలకు వెళ్లాలని మీకు తీవ్రమైన కోరిక కలగవచ్చు. ఈ ప్రయాణాలు మీకు మానసిక ఉల్లాసాన్ని, ఒక నూతన ఉత్తేజాన్ని ఇవ్వగలవు. ఎప్పటినుంచో వెళ్లాలనుకుంటున్న పుణ్యక్షేత్ర దర్శనం ఈ సమయంలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ప్రయాణాలలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అష్టమాధిపతి ప్రభావం వల్ల ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రదేశాలలో లేదా ప్రయాణాలలో మోసపోయే ప్రమాదం పొంచి ఉంది. మిమ్మల్ని నమ్మించి డబ్బులు తీసుకునేవారు, మీ బలహీనతలను ఆసరాగా చేసుకుని మిమ్మల్ని తప్పుదోవ పట్టించే వ్యక్తులు తారసపడవచ్చు. కాబట్టి కొత్త వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు, ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించడం చాలా ముఖ్యం. మీ వస్తువులను, ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. గుడ్డిగా ఎవర్నీ నమ్మకుండా మీ విచక్షణను ఉపయోగించి నిర్ణయాలు తీసుకోవడం శ్రేయస్కరం. ఈ ప్రయాణాలు మీకు మానసిక శాంతిని ఇవ్వాలి కానీ కొత్త సమస్యలను తీసుకురాకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి.
ఈ సమయంలో వారసత్వానికి సంబంధించిన విషయాలు, ఆస్తి పంపకాలకి సంబంధించిన చర్చలు ముందుకు వచ్చే అవకాశం ఉంది. మీ అష్టమాధిపతి సూర్యుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల పిత్రార్జితానికి సంబంధించిన సమస్యలు తెరపైకి రావచ్చు. అయితే ఈ అంశాలపై చర్చించడానికి, ఒక నిర్ణయానికి రావడానికి ఇది ఏమాత్రం సరైన సమయం కాదు. ఈ కాలంలో జరిపే చర్చలు వాదోపవాదాలకు, కుటుంబంలో అపార్థాలకు దారితీయవచ్చు. చిన్న విషయాలు కూడా సంక్లిష్టంగా మారి కోర్టుల వరకు వెళ్లే ప్రమాదముంది. కాబట్టి మీకు రావలసిన ఆస్తి గురించి గాని, వారసత్వపు హక్కుల గురించి గాని ఈ నెల రోజులపాటు ప్రస్తావించకపోవడమే ఉత్తమం. పరిస్థితులు సద్దుమణిగిన తర్వాత గ్రహసంచారం అనుకూలంగా ఉన్నప్పుడు ఈ విషయాలను పరిష్కరించుకోవడం మంచిది. తొందరపడి తీసుకునే నిర్ణయాలు మీకు మానసిక క్షోభన మిగల్చటమే కాకుండా కుటుంబ బంధాలను కూడా దెబ్బతీస్తాయి. తొమ్మిదవ ఇల్లు తండ్రిని సూచిస్తుంది. ఈ స్థానంలోకి మీ రాశికి అష్టమాధిపతి అయిన సూర్యుని ప్రవేశం మీ తండ్రిగారి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఆయన ఆరోగ్యం విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. చిన్న అనారోగ్య సమస్యను కూడా అశ్రద్ధ చేయొద్దు. అవసరమైతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి సరైన చికిత్స అందించాలి. ఆయనకు మానసిక ప్రశాంతత లేకుండా చేసే సంఘటనలు జరగవచ్చు, లేదా పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తిరగబెట్టవచ్చు. ఆయనతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. ఆయనకు నైతిక మద్దతుగా నిలవండి. మీ మాటలు, చేతలు ఆయనకు ధైర్యాన్నిచ్చేవిగా ఉండాలి. ఈ సమయంలో ఆయన ఆరోగ్యం కోసం మీరు కాస్త డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ఇది కేవలం ఒక హెచ్చరిక మాత్రమే, మిమ్మల్ని భయపెట్టడానికి కాదు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం ద్వారా రాబోయే సమస్యల తీవ్రతను ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలకు వస్తే ఈ మాసం మీకు స్థిరత్వాన్ని కోరుతోంది కానీ మార్పును కాదు. మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో సంతృప్తిగా లేకపోయినా లేదా వ్యాపారంలో కొత్త విస్తరణ ప్రణాళికలు ఉన్నా వాటిని ప్రస్తుతానికి వాయిదా వేసుకోవడం అత్యంత ఉత్తమం. అష్టమాధిపతి ప్రభావం వల్ల మీరు ఇప్పుడు తీసుకునే ఏ పెద్ద నిర్ణయమైనా అది బెడిసికొట్టే ప్రమాదం ఉంది. కొత్త ఉద్యోగంలో చేరిన తరువాత అక్కడి వాతావరణం మీకు నచ్చకపోవచ్చు, లేదా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సవాళ్లు ఎదురవ్వవచ్చు. వ్యాపారంలో కొత్తగా పెట్టే పెట్టుబడులు నష్టాలను తీసుకురావచ్చు, లేదా భాగస్వాములతో విభేదాలు తలెత్తవచ్చు. అందుకే ఈ నెల రోజులపాటు యథాతథ స్థితిని కొనసాగించడం మంచిది. మీ స్థానాన్ని పటిష్టం చేసుకోవడంపై దృష్టి పెట్టండి. మీ నైపుణ్యాలను మెరుగుపర్చుకోండి. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. మార్పు కోసం తొందరపడటం వల్ల లేనిపోని చిక్కులను కొనితెచ్చుకున్నట్టు అవుతుంది. ప్రశాంతంగా ఉంటూ సరైన సమయం కోసం వేచి చూడడం వివేకవంతుల లక్షణం. ఈ కాలం గడిచిన తరువాత గ్రహాలు అనుకూలించినప్పుడు మీ ప్రణాళికలను అమలు చేయవచ్చు. ఆర్థికంగా ఈ కాలం కొంత ఆసక్తికరంగా ఉండబోతోంది. ఒకవైపు స్థిరమైన ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉండకపోయినా ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్పెక్యులేషన్, షేర్ మార్కెట్, ఇన్సూరెన్స్ లేదా లాటరీ వంటి వాటి ద్వారా అనుకోని ధనం చేతికి అందవచ్చు. ఇది అష్టమ స్థానం యొక్క ప్రభావం. అష్టమ స్థానం ఊహించని ధనాన్ని సూచిస్తుంది. అయితే ఇది ఎంతమాత్రం జూదమాడమని ప్రోత్సాహం కాదు. మీరు గతంలో చేసిన ఏదైనా ఊహాజనిత పెట్టుబడి ఇప్పుడు మంచి లాభాన్ని ఇవ్వవచ్చు, లేదా క్లెయిమ్ చేసిన ఇన్సూరెన్స్ డబ్బు చేతికి రావచ్చు.
ఇటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాత్రం చాలా పరిమితంగా, నష్టపోయినా పర్వాలేదు అనుకున్న మొత్తంతో మాత్రమే ప్రయత్నించాలి. ఎందుకంటే అష్టమస్థానం లాభాన్ని ఎంత ఆకస్మికంగా ఇస్తుందో నష్టాన్ని కూడా అంతే ఆకస్మికంగా ఇవ్వగలదు. కాబట్టి అత్యాశకు పోకుండా మీ ఆర్థిక ప్రణాళికలను దెబ్బతీయని రీతిలో వ్యవహరించడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ సంచారకాలం కొంత సున్నితంగా ఉంటుంది. మీ రాశికి చతుర్థాధిపతి అయిన కుజుడు అష్టమాధిపతి అయిన సూర్యునితో కలవడం కుటుంబంలో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. నాలుగవ ఇల్లు తల్లిని, గృహ సౌఖ్యాన్ని, కుటుంబ వాతావరణాన్ని సూచిస్తుంది. ఈ ఇంటి అధిపతి అష్టమ స్థానాధిపతితో కలిసినప్పుడు ఇంట్లో ప్రశాంతత లోపించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా మీ అభిప్రాయాలతో, మీ ఆలోచనా విధానంతో కొందరు కుటుంబ సభ్యులు ఏకీభవించకపోవచ్చు. ఇది చిన్నపాటి వాదనలకు, మాటల యుద్ధానికి దారితీస్తుంది. ఈ వాదనల వల్ల మీ మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. అనవసరమైన ఆందోళన, ఒత్తిడి పెరుగుతాయి. అందువల్ల ఈ సమయంలో ఇంట్లో వీలైనంత మౌనంగా ఉండం, సర్దుకునే ధోరణితో ఉండడం మంచిది. ఎదుటివారు చెప్పేది ఓపికగా వినండి. ప్రతిదానికి ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలను వదిలేయడం ద్వారా మీరు కుటుంబంలో శాంతిని కాపాడగలుగుతారు మరియు మీ మానసిక ఆరోగ్యాన్ని కూడా రక్షించుకోగలుగుతారు. ఈ సంచారకాలంలో విదేశాలకు వెళ్లే అవకాశం కూడా కొందరికి లభించవచ్చు. తొమ్మిదవ ఇల్లు దూర ప్రయాణాలను, విదేశీయానాన్ని సూచిస్తుంది. ఈ ప్రయాణం ఉద్యోగరీత్యా కావచ్చు, విహారయాత్ర కావచ్చు, లేదా కుటుంబ సభ్యులను కలవడానికి కావచ్చు. ఈ అవకాశం వస్తే సద్వినియోగం చేసుకోండి. కానీ ప్రయాణంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం మరవకండి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ఈ మాసమంతా మీరు మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. అష్టమాధిపతి ప్రభావం వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి, శరీరంలో వేడి పెరగడం వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. మీ ఆహారపు అలవాట్లపై నియంత్రణ పాటించండి. వేళకు భోజనం చేయడం, పరిశుభ్రమైన నీటిని తాగడం చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడి మీ శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపకుండా చూసుకోండి. దీనికోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం లేదా యోగా, ధ్యానం వంటివి చేయడం ఎంతో సహాయపడుతుంది. శారీరక శ్రమ మీలోని ఒత్తిడిని తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మొత్తం మీద చూస్తే మకరరాశి జాతకులకు సూర్యుని కన్యారాశి సంచారం ఒక పరీక్షా కాలం లాంటిది. ఇది మీ సహనాన్ని, మీ విచక్షణను, మీ స్థిరత్వాన్ని పరీక్షిస్తుంది. ఈ నెల రోజుల పాటు ఆవేశపూరిత నిర్ణయాలకు, అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. వృత్తి జీవితంలో స్థిరత్వాన్ని పాటించండి. తండ్రి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. కుటుంబంలో సామరస్యపూర్ణమైన వాతావరణాన్ని కాపాడడానికి ప్రయత్నించండి. ఆధ్యాత్మిక చింతన, దైవ ప్రార్థనలు మీకు మానసిక బలాన్ని ఇస్తాయి. ప్రతిరోజూ సూర్య నమస్కారాలు చేయడం లేదా గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల సూర్యుని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఈ కాలాన్ని ఓర్పుతో, నేర్పుతో ఎదుర్కొంటే రాబోయే రోజులు మీకు తప్పకుండా శుభప్రదంగా ఉంటాయి.